హలో, నా పేరు Pastor Sankiraju, మాది వెల్దుర్తి, కర్నూలు జిల్లా. అయితే ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మనము ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఉన్నాము. చాలామంది మరి ఈ టైంలో ఓటుకి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మరి చాలామంది డబ్బులు తీసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే, గెలిచిన వ్యక్తి, అదే ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ ఎవరైనా సరే లంచం తీసుకుంటున్నప్పుడు మనం చాలా బాధపడుతూ ఉంటాం కదా. అదే ఎమ్మెల్యే సరిగ్గా పని చేయకపోతేనో, రోడ్లు బాగోలేదనో, లేకపోతే రకరకాల పనులు చేయనప్పుడు మనం ఎంతో బాధపడుతూ ఉంటాం కదా. అయితే ఇప్పుడు వాస్తవాన్ని గమనిస్తే, ఇప్పుడు మా పత్తికొండ నియోజకవర్గం మాది. ఆ నియోజకవర్గంలో 2019 లెక్క ప్రకారము 2,06,538 ఓట్లు ఉన్నాయి మా నియోజకవర్గంలో. మా నియోజకవర్గంలో 2,06,500 ఉన్నాయి అనుకుంటే, ఇప్పుడు ప్రస్తుతానికి ఒక్కొక్కరికి 1000 రూపాయలు అందుతున్నట్టు సమాచారం నాకు. ఒక్కొక్కరు 1000 రూపాయలు తీసుకుంటున్నట్టు. అంటే ఇంతమందికి మరి ఎన్ని కోట్లు అవుతున్నాయి నేను చూశాను. చూస్తే 20,65,38,000 రూపాయలు అయినాయి 1000 రూపాయలకే. అంటే దరిదాపు వచ్చేసి 20 కోట్ల 65 లక్షలు అనుకున్నాను. అంటే ఒక ఎమ్మెల్యే ఇంత ఖర్చు పెట్టాలంటే, ఇంత ఖర్చు పెట్టిన తర్వాత మరి వాళ్ళు గెలిచిన తర్వాత మరి అంతకు డబల్ లాగా తీసుకుంటారు కదా. అంటే మనం కేవలం ఒక 1000 రూపాయలకో లేకపోతే ఒక 2000 రూపాయలకో మనం ఎంతో ఆశపడతాం కదా. అదే వాళ్ళు గెలిచిన తర్వాత మరి ఇంత డబ్బు ఖర్చు పెట్టిన తర్వాత అది కేవలం ఏంటంటే ఈ 20 కోట్ల 65 లక్షలు అనేది డబ్బులు ఇచ్చిందే లెక్క ఓటుకి. కానీ వాళ్ళు ఖర్చు పెట్టేది క్యాంపెయినింగ్ కోసం కానీ, ఫ్లెక్సీల కోసం కానీ, వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ కోసం రకరకాలుగా వాళ్ళకి ఇంకా దరిదాపు వచ్చేసి ఇంకొక 10 కోట్లు అన్నాక వాళ్ళకి ఇంకా ఖర్చు అయింది. అంటే అదనంగా ఇంకో 30 కోట్లు అన్నట్లుగా అవన్నీ వాళ్ళు తీసుకోవాలనుకుంటారు కదా. ఇప్పుడు వాళ్ళు పని చేయకపోతేనే మనం బాధపడుతూ ఉంటాము, తిడతాం. కానీ ఇక్కడ వాస్తవంగా తిట్టాల్సింది ఎవరినంటే డబ్బులు తీసుకున్న వాళ్ళని. 1000 రూపాయలకే 3000కో ఇంకొన్ని చోట్ల 5000 అని ఉంటుంది. అంత డబ్బులకే మనం ఎంతో బాధపడతాం. మనకి ఆ 2000 రూపాయలకో 3000 రూపాయలు మన ఆశ ఎక్కువ, ఆశపడి తీసుకుంటాం కదా. అంటే మీ జీవితాల్లో మీరు 1000 రూపాయలు ఎప్పుడు చూడలేదా? 3000 రూపాయలు 5000 రూపాయలు ఎప్పుడు చూడలేదా?
ఆలోచన చేయండి. రాజకీయ నాయకులను అనే ముందు మిమ్మల్ని గురించి మీరు ఆలోచన చేయండి ఒకసారి. ఒక ఇంటికే ఒక 5,000 రూపాయలు, ఒక 10,000 రూపాయలు వస్తుంది అనుకుంటే ఒక్క వ్యక్తి ఎంత, ఒక ఎమ్మెల్యే ఎంత కోల్పోతాడు తెలుసా? ఎలక్షన్ టైంలో దరిదాపు వచ్చేసి కొన్ని కోట్ల రూపాయలు, కొంతమంది 100 కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు ఉంటారు. అంటే మనకి పోతే 1000 రూపాయలు పోతాయి, 1000 రూపాయలు రావు అంతే. తీసుకోకుండా అంటే 1000 రూపాయలు రావు, లేకపోతే ఒక 3,000 రూపాయలు రావు. కానీ ఆ వ్యక్తికి ఒక్క వ్యక్తే దరిదాపు ఒక 20 కోట్లని, 20 కోట్ల నుంచి 30 కోట్ల నుంచి 100 కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు. పాలకొల్లులో 1,90,000 మంది ఓటర్లు ఉన్నారు 2019 లెక్క ప్రకారం ఇది. అక్కడ 3,000 ఇస్తున్నట్లు, ఒక ఓటుకి 3,000 ఇస్తున్నట్లు నేను విన్నాను నేను. అంటే దాని ప్రకారం చూసినా కూడా దరిదాపు వచ్చేసి 57 కోట్ల చిల్లర కేవలం ఓటుకి డబ్బులు ఇస్తే. ఇక పిఠాపురంలో చూసుకుంటే ఎంత ఉన్నాయో ఇప్పుడు చాలా హాట్ టాపిక్ ఇది. పిఠాపురం మన ఆంధ్రప్రదేశ్లో పిఠాపురమే ఇప్పుడు మేజర్గా ఉంది. ఒకవేళ 5,000 ఇచ్చినా కూడా ఓటుకి 3,000 ఇచ్చినా 5,000 ఇచ్చినా 5,000 ఇచ్చేస్తే ఎంత నేను ఆలోచన చేస్తే పిఠాపురంలో హయ్యెస్ట్గా ఎక్కువ ఉన్నారు, 2,29,591 మంది ఓట్లు ఉన్నారు. దరిదాపు చూసుకుంటే 2,30,000 మంది ఓటర్లే, 2,30,000 మంది ఓటర్లు ఉన్నారు. 5,000 ఇచ్చేస్తే ఓటుకి ఎంత నేను ఆలోచన చేస్తే 114,79,055 రూపాయలు. దరిదాపు చూసుకుంటే 115 కోట్లు, 115 crores, 115 crores rupees only కేవలం ఇది ఒకటి. ఈ కాకుండా వాళ్ళకి చాలా ఖర్చులు ఉంటూ ఉంటాయి. మనం ఆలోచించేద్దాం ఒకసారి. ఒక వ్యక్తి అంటే ఇప్పుడు మెయిన్గా వచ్చేసి మనకు తెలుగుదేశం వైసీపీ ఉంటున్నాయి. గెలిస్తే వాళ్ళు ఎట్లాగ మళ్ళీ ఒక వ్యక్తి గెలిస్తే పెట్టిన పెట్టుబడి వాళ్ళు వెనక్కి తెచ్చుకుంటారు ఖర్చు పెట్టిన దాన్ని. అదే ఓడిపోయిన వ్యక్తి మళ్ళీ తెచ్చుకోగలుగుతాడా? తెచ్చుకోలేడు, ఆరిపోతాడు. మనం ఆలోచించేద్దాం ఒకసారి. మనము ఎమ్మెల్యేని, రాజకీయ నాయకులను అనే ముందు మన గురించి మనం ఒకసారి ఆలోచన చేయాలి. నేను ఒక బాధ్యత కలిగినటువంటి పౌరునిగా, భారతదేశ పౌరునిగా నేను ఆలోచన చేస్తున్నాను. నేను ఒక క్రైస్తవునిగా నేను ఆలోచన చేస్తున్నాను. బైబిల్ ఏముందంటే లంచము దృష్టికి మాణిక్యం వలె ఉంటుందంట.
దృష్టికి చాలా ఇంపుగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. కానీ చివరికి అది పాము వలె కాటి వేసేస్తూ ఉంటుంది. వాళ్ళు లంచాలు తీసుకుంటున్నారని చేసేసి మనం బాధపడుతూ ఉంటాం. వాస్తవంగా లంచాలు మనకి ఆశ ఎక్కువ, అంటే ప్రజలు తీసుకోకుండా ఉంటే రాజకీయ నాయకులు వాళ్ళు దోచుకోకుండా ఉంటారు కదా. ఆలోచించేయండి. వాళ్ళేమో వందల కోట్లు ఖర్చు పెట్టి మనకేమో సేవలు చేయాలా, మరి వాళ్ళు తిరిగి దాన్ని సంపాదించుకోవాలి కదా. ఎవరేమో ఊరికే రాజకీయాల్లోకి రావట్లేదు ఇప్పుడు. ఆలోచించేద్దాం ఒకసారి. మరి ముఖ్యంగా క్రైస్తవులు అయినటువంటి వారికి ఒక సేవకునిగా నా విజ్ఞప్తి, యథార్థ హృదయంతో మీరు ఓటేయండి. దేవుని రాజ్యమునకు అనుకూలమైన పార్టీకి ఓటేయండి. వీళ్ళు క్రైస్తవులు, వీళ్ళు డబ్బు తీసుకోరు, వీళ్ళు బాధ్యతగా ఓటేస్తారు అనే విధంగా మనం అనుకుందాం, ప్రవర్తిద్దాం. జై భారత్. అందరికీ వందనాలు.